Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినం మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. అవును ప్రియులారా, దేవుని మనము ఆరాధించాలా, దేవుని మనం స్తుతించాలా, దేవుని మనం మహింపరచాలా, దేవుని మనం ఘనపరచాలా, దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. దైవ సన్నిధికి మనం వెళ్ళినప్పుడు నువ్వు దైవ సన్నిధిలో పాటలు పాడినా, వాక్యము చదివినా, ప్రార్థన చేసినా, వాక్యం విన్నా, ఏది చేసినా నీ పూర్ణ మనసుతో చేయాల. సగం సగం మనసుతో చేయకూడదు. సగం సగం మనసుతో నువ్వు ఆరాధించకూడదు. సగం మనసు మందిరములో, సగం మనసు ప్రార్థనలో, సగం మందిరము బయట మనది ఉండకూడదు. ఎందుకంటే నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను సేవించవలెను అని యేసుక్రీస్తు వారు మనకు ప్రధానమైన ఆజ్ఞగా తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానమైన ఆజ్ఞ ఏమిటి అని అంటే నీ పూర్ణ మనసుతో నువ్వు దేవుని ఆరాధించాలట. చూడండి ప్రియులారా, సమాజంలో మనం గమనించినట్లయితే దేవుని యొక్క జనాంగం ఈ రోజుకు కూడా దేవుని దేవునిగా తెలుసుకోలేకపోతున్నారు. కీర్తనగా దావీదు మహారాజు అంటాడు కదా, యెహోవా ఉత్తముడని రుచి చూచి మీరు తెలుసుకొనుడి అని అంటాడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి ఎలా తెలుసుకుంటాము? యెహోవా ఉత్తముడని రుచి చూచి మనం ఎలా తెలుసుకోగలుగుతాము అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే అందుకు వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా ప్రవచన గ్రంథం 29వ అధ్యాయము 13వ వచన భాగాన్ని చదువుకుందాం. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు అని అన్నాడు. దేవుణ్ణి తెలుసుకోవాలంటే దేవుని తెలుసుకొని ఆయన రుచి చూచి ఆయన ప్రేమను పొందుకొని ఆయన యొక్క ప్రేమను ఆస్వాదించాలి అని అంటే, ఆయనతో పెనవేసుకున్నటువంటి జీవితాన్ని మనం జీవించాలి అని అంటే పూర్ణ మనస్సుతో మనము ఆయనను సేవించాలా, ఆరాధించాలా అని వాక్యం సెలవిస్తుంది. మన ప్రియులారా, మనం పూర్ణ మనసుతో ఆయనను వెదకకపోతే మనకు దొరకడైనా, ఆయనను రుచి చూడలేము, ఆయనను పొందలేము. చాలామంది ఆరాధనలకు వెళ్తూ ఉన్నారు, ఆరాధనలకు వెళ్తారు, ఆరాధనలో ఉంటారు, ఆరాధనలోనే గడుపుతారు, ఆ 2-3 గంటల ఆరాధనల నుండి వెళ్తారు. కానీ యెహోవాను ఉత్తముడని రుచి చూచి తెలుసుకోలేకపోయారు.
తెలుసుకోవాలా? తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే వీళ్ళు ప్రార్థన మీదనే ధ్యానం ఉండాలి. పాటలు పాడినా పాటల మీదనే, వాక్యం విన్నా వాక్యం మీదనే, ప్రార్థన చేసినా ప్రార్థన మీద, ఆరాధన చేసినా ఆరాధన మీదనే మనస్సు ఉండాలి. కానీ ఈరోజు క్రైస్తవుల జీవితాల్లో కనుక మనం గమనించినట్లయితే ఆరాధన అంతా ఫ్యాషన్ అయిపోయింది. ఆరాధన జరుగుతుండగా సగం మంది చర్చిలో ఉంటారు, సగం మంది బయట ఉంటారు. ఆ ఉన్నటువంటి మందిలో కూడా చాలామంది ఫోన్లలో చూస్తూ ఉంటారు, పక్కలతో మాట్లాడుతుంటారు, నిద్రపోతుంటారు, కాలక్షేపముగా మందిరంలో గడుపుతూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది, అది కాదు. నీ పూర్ణ హృదయముతో నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత ఆరాధించాలి, ఆరాధించాలి. 5 నిమిషాలకు ఒకసారి ఏం ఫోన్ వచ్చింది, ఏం మెసేజ్ వచ్చింది అని చూసుకుంటూ ఉంటారు. నీ మనసు ఎక్కడుంది? నీ పూర్ణ మనస్సుతో నువ్వు దేవుని ఆరాధిస్తే నీకు దేవుడు దొరుకుతాడట. ఈరోజు దేవుని యొక్క దర్శనం మనకు కలగట్లేదు, దేవుని యొక్క స్వరం మనకు వినిపించబడట్లేదు, దేవుని యొక్క ప్రత్యక్షత మనకు దొరకట్లేదు. దానికి గల కారణం ఏంటంటే నీ పూర్ణ మనసుతో నీవు ఆయనను ఆరాధించట్లేదనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. సొలొమోను మహారాజు ఒక అద్భుతమైనటువంటి మందిరాన్ని కడతాడు, అద్భుతమైన మందిరాన్ని కడతాడు. ఆ అద్భుతమైన మందిరం కట్టిన తర్వాత ఆయన ప్రార్థన చేస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తాడు. ఏంటంటే, ఎవరైనా కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో ఉండి వారు ప్రభువా నీ మందిరము తట్టు చూచి నీ మందిరం దగ్గరికి వచ్చి పూర్ణ మనసుతో ఎవరైనా ప్రార్థన చేస్తే వారి ప్రార్థన అంగీకరించి వారికి జవాబును దయచేయుమని అంటాడు. మొదటి రాజుల 8వ అధ్యాయంలో ఈ ప్రార్థన చాలా చక్కగా వ్రాయబడినటువంటి మాటలు మనం చూస్తాం. కనుక ప్రియులారా, నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకు జవాబు రావాలంటే, నీ ప్రార్థనకు ప్రత్యుత్తరము నువ్వు పొందుకోవాలంటే, నువ్వు చేసే ప్రార్థనలో జవాబు పొందుకొని దేవుని మందిరములో, సంఘములో, సమాజంలో సాక్షిగా నిలబడి నేను చేసిన ప్రార్థనకు దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, వ్యాపారం దీవించాడు, సంతానం ఇచ్చాడు, వ్యవసాయం ఆశీర్వదించాడు, నా చేతి పనులు అభివృద్ధి పరిచాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదించాడని నువ్వు సాక్ష్యం చెప్పుకోవాలని అంటే నువ్వు చేసే ప్రార్థన పెదవులతో కాదు, హృదయపూర్వకముగా చేయాలి, మనసారా చేయాలని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ పూర్ణ హృదయముతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. నీ హృదయపూర్వకముగా నీవు ప్రార్థన చేస్తే, నీ హృదయపూర్వకముగా నువ్వు దేవుని వెతికితే దేవుడు ప్రత్యక్షమవుతాడు. నీ హృదయపూర్వకముగా ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు సఫలపరుస్తాడనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం గమనిస్తే రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందాం. చూడండి, 12వ వచనంలో మనం గమనిస్తే, పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ తమ పితరుల దేవుడైన యెహోవా యొద్ద తాము విచారణ చేయుదు మరియు పిన్నలేమి పెద్దలేమి, పెద్దలే గాని పురుషులే గాని స్త్రీలే గాని ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా యొద్ద విచారణ చెయ్యని వారికందరికీ మరణము విధించుదమని నిష్కరణ చేసుకొని వారు ఎలుగెత్తి బొబ్బలిడుచుచు మేళములతోనూ బూరల నాదములతోనూ భేరిధ్వనులతోనూ యెహోవా సన్నిధిని ప్రమాణము చేసిరి. ఇలాగ ప్రమాణము చేయబడగా యూదావారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనస్సుతో ఆయనను వెదికి ఉండిరి గనక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో 2-3 వచనాలు మనం చదువుకున్నాం. ఈ 2-3 వచనాల భాగంలో మనం గమనిస్తే వారు ప్రమాణము చేసుకున్నారట. వారు ప్రమాణం చేసుకున్నారట. ఎవరైనా ఆ ప్రార్థనకు రాకపోతే, ఆ ఆరాధనలో ఉండకపోతే, పూర్ణ మనసుతో వచ్చి ఆయనను ఆరాధించకపోతే వారిని చంపేయాలని నిశ్చయించుకున్నారట. పిల్లలేమి, పెద్దలేమి, వృద్ధులేమి అందరూ కలిసి దైవ సన్నిధికి వచ్చి దైవ సన్నిధిలో దేవునితో గడుపుతూ ఉన్నారట. ఆ దైవ సన్నిధిలో వాళ్ళు ప్రతిష్ఠించుకొని ఉపవాసాలుండి కన్నీరు గార్చి వారు ప్రార్థనలు చేసినప్పుడు వారికి వచ్చినటువంటి దైవ ఆశీర్వాదం ఏమిటంటే, వారు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశస్తులందరినీ చెదరగొట్టేసేసి, వారి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశస్తులందరినీ తరిమివేసి వారికి దేవుడు ఏం చేశాడట? నెమ్మదినిచ్చాడట. నెమ్మదినిచ్చాడట. ఈరోజు నెమ్మది లేని జీవితాల కారణం ఏమిటి? ప్రశాంతత లేని జీవితాల కారణం ఏమిటంటే, వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా, ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణం ఏమిటి అంటే, యెహోవా వారికి దొరకకపోవడానికి గల కారణం ఏమిటంటే, పూర్ణ మనస్సుతో వారు దేవుని ఆరాధించట్లేదు, పూర్ణ మనస్సుతో వారు దేవుని సేవించట్లేదనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకి ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. చూడండి ప్రియులారా, సొలొమోను మహారాజుని పిలిపించుకొని వృద్ధాప్యములో మరణపు దినములు లెక్క పెడుతూ దావీదు మహారాజు పడక మీద పడుకొని ఉండి, ఆ మంచం మీద ఉండి తన కుమారుని పిలిపించుకొని చెప్తాడు కదా, ఇదిగో నా కుమారుడా, లోకులందరూ పోవాల్సిన మార్గమున నేను వెళ్ళిపోవచ్చు ఉన్నాను, కానీ ఒక విషయం నేను నీకు చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. ఏంటి నాన్న అంటే ఆయన అంటాడు కదా, ఇదిగో నా కుమారుడా, నేను నా తర్వాత నీవు రాజు అయ్యావు, నీ తర్వాత నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు సింహాసనం మీద ఉండాలంటే నీవు కానీ నీ పిల్లలు కానీ దేవుని ఆజ్ఞ అతిక్రమించకుండా పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను సేవిస్తూ ఆయన ఆజ్ఞలు పాటిస్తూ నడిచినట్లయితే నీ పిల్లల పిల్లలు కూడా దీవించబడతారు. మీ కొరకు సింహాసనము స్థిరంగా ఉంటుంది, లేకపోతే ఆ సింహాసనం స్థిరంగా ఉండదని చెప్పి తెలియజేసినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ పిల్లల పిల్లల పిల్లలు దీవించబడాలంటే, నీ పిల్లల పిల్లల ఆశీర్వాదాలు నీకు రావాలంటే, అబ్రహాము ఆశీర్వాదాలు నీకు రావాలంటే, నువ్వు పొందుకున్న దీవెనలు ఆశీర్వాదాలన్నీ నీ పిల్లల పిల్లలకు రావాలని అంటే నువ్వు చేయవలసిన పని ఏమిటంటే, దేవుని లేఖనం సెలవిస్తుంది, పూర్ణ మనస్సుతో ఆరాధించు, పూర్ణ మనసుతో దీవించు, పూర్ణ మనసుతో సాక్షిగా బ్రతుకుమని చెప్పి దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. చూడండి, యిర్మీయా ప్రవచన గ్రంథం 32వ అధ్యాయం, యిర్మీయా ప్రవచన గ్రంథం 32వ అధ్యాయం 41వ వచన భాగాన్ని చదువుకుందాం. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను, నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశములో నిత్యముగా వారిని నాటెదను. వారికి మేలు చేయుటకు వారి యందు నేను ఆనందించుచున్నాను, వారున్న దేశములోనే వారిని నేను నాటెదను అని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. అవును ప్రియులారా, నువ్వున్న దేశములో నువ్వు నాటబడాలంటే, నువ్వున్న ప్రాంతములో, నువ్వున్న గ్రామములో, నువ్వున్న రాష్ట్రములోనే నువ్వు దీవించబడాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా, నీ పూర్ణ మనస్సుతో దేవుని ఆరాధించు, నీ పూర్ణ మనసుతో దేవుని సేవించు, నీ పూర్ణ మనసు దేవుని వెంబడించు, అనుసరించు, అనుసరించు. అలా అనుసరించినప్పుడు మాత్రమే దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుంటా. చూడండి, ఎంత చక్కటి దీవెనలు ఉన్నాయి. నీ పిల్లలు దీవించబడాలంటే, నువ్వున్న గ్రామంలో, రాష్ట్రంలో, దేశంలో మహాభివృద్ధి పొందాలి అని అంటే, నీ ప్రార్థనకు జవాబు రావాలంటే, నీకు నెమ్మది కావాలి అని అంటే, చూడండి ప్రియులారా, ఏం చేయాలా? ఏం చేయాలి? యెహోవా నీకు ప్రత్యక్షం కావాలంటే ఏం చేయాలి? మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి, మనసారా ప్రార్థన చేయాలి. అన్న ఏటేటా మందిరానికి వెళ్ళింది, టైంపాస్గా ప్రార్థన చేసుకొని వెళ్ళింది. కానీ చివరిగా ఒక్క దినం మాత్రం ఆయన దైవ సన్నిధికి వెళ్ళి మనస్ఫూర్తిగా కన్నీళ్ళు విడుచుచు హృదయము కుమ్మరిస్తున్నది. ఆ విధంగా హృదయమును దైవ సన్నిధిలో కుమ్మరించు. దేవుడిచ్చేటువంటి ఆ ప్రత్యక్షత, దేవుడిచ్చేటువంటి నీ ప్రార్థనకు జవాబు, దేవుడిచ్చేటువంటి నీ పిల్లల ఆశీర్వాదం, దేవుడిచ్చేటువంటి నీకు కావలసిన చుట్టుపక్కల నెమ్మది, దేవుడిచ్చేటువంటి నిన్ను నాటి ఆశీర్వాదం, ఇవన్నీ నువ్వు పొందుకుంటావు. ఇవన్నీ నువ్వు ఎలా పొందుకుంటావు అంటే ప్రధానమైన ఆజ్ఞ పాటించాలి. నిన్ను వారిని పొరుగువాని ప్రేమించుము, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో దేవుని ఆరాధించు. కనుక ఈరోజు వరకు ఆ విధముగా దేవుని సేవిస్తలేవో, దేవుని ఆరాధిస్తలేవో, పూర్ణ మనసుతో కాకుండా పెదవులతో ఆరాధిస్తూ ఘనపరుస్తున్నావేమో. కనుక ప్రియులారా, మన హృదయాన్ని మార్చుకుందాం, మన జీవితాన్ని మార్చుకుందాం. పూర్ణ మనసుతో దేవుని ఆరాధించి దేవుడిచ్చే దైవ దీవెనల ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ చిన్ని ప్రార్థన మీరు అంగీకరించండి. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నిన్ను ఆరాధించి నువ్విచ్చే శాంతి, సమాధానం, నెమ్మది, దైవ దీవెన ఆశీర్వాదాలు అన్నీ స్వతంత్రించుకుని నీ మహిమను, నీ ప్రత్యక్షతను పొందుకొని నీ సాక్షి ముందుకు సాగుటకు సహాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.